జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ఉచిత ఏకరూప దుస్తులు, పుస్తకాలు మరియు నోట్బుక్ల పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జయశంకర్ పేరు పెట్టి ఆయన ఫోటోను మర్చి అవమానపరిచారని పలువురు విద్యావేత్తలు, అభిమానులు ఆవేదన వెలిబుచ్చారు.
Salute to VIP, salute! Order! Band 40, about turn!
అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించే దీపాన్ని వెలిగిస్తున్నాము. విద్యాజ్యోతిని వెలిగిస్తున్న ఈ శుభ సమయంలో అందరి విద్యార్థులలో చక్కని విద్యా ఆసక్తి కలగాలని, మంచి భవిష్యత్తు కలగాలని ఆ భగవంతుని పూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ధన్యవాదాలు మేడం.
టీచర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. సో ముఖ్యంగా మన అందరికీ తెలుసు, ప్రొఫెసర్ జయశంకర్ గారిని గుర్తు చేసుకుంటూ బడిబాట కార్యక్రమం మనం రెగ్యులర్గా చేస్తాం. ఈసారి 6వ తారీఖు నుంచి, 6th June నుంచి 19th June వరకు వివిధ కార్యక్రమాలన్నీ కూడా మనం టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే డే వైజ్ యాక్టివిటీస్ కూడా డిఫైన్ చేయబడింది. ఫస్ట్ డేనే మనం 6వ తారీఖే గ్రామ సభ పెట్టి ఏ విధంగా మనం ప్రభుత్వ బడికి చేర్పిస్తే ఏంటి అడ్వాంటేజెస్ అని చక్కగా వివరిస్తూ చాలా వరకు హెచ్ఎంస్ కానివ్వండి, అక్కడ ఉండే మహిళా మూర్తులు, ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్ భాగస్వామ్యం అయ్యి చాలా మంది పిల్లల్ని చేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం అన్నీ కూడా 19వ తారీఖు వరకు నడుస్తాయి. దీనిలో భాగంగానే నాకు తెలిసి నేను కూడా సర్వీసెస్లో 13 ఇయర్స్ నుంచి ఉన్నాను. సో ఫస్ట్ టైం నేను పిఓఎస్ఎస్ఏగా కూడా 3-4 ఇయర్స్ చేయడం జరిగింది. కానీ ఫస్ట్ టైం I think గౌరవ సీఎం గారి ఆలోచన విధానం మేరకు మనం first day academic year, that is 12th జూన్కి మనం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మరియు దుస్తులు అన్నీ కూడా యూనిఫామ్లు సరఫరా చేయడం అనేది ఫస్ట్ టైం మనం చేయడం జరిగింది. సో
మన జిల్లా 11వ స్థానంలో వచ్చింది. నేను ఇంతకుముందే కలెక్టర్ గారికి చెప్పాను, DO గారితో మాట్లాడుతున్నాను. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా మొదటి స్థానంలో ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. కలెక్టర్ గారు ప్రతి 15 రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి అదేవిధంగా DO గారు ఎవ్రీ వీక్ ప్రతి మండలంలో కూడా మీరు విజిట్ చేయండి. మనం చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఇలా మొత్తం ఈ రాష్ట్రంలోనే చొప్పదండి నియోజకవర్గంలో మంచి విద్యార్థులు ఉన్నారు, మంచి టీచర్లు ఉన్నారు. ఇది ఒక ఎడ్యుకేషన్కి ఒక హబ్ అని చెప్పి తీసుకొచ్చే ప్రయత్నంలో మనం అందరం ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇవాళ నేను ఒకటే చెప్తున్నా టీచర్లందరికీ, ఇవాళ ప్రైవేట్ స్కూల్ టీచర్లకు మీరు ఏమాత్రం తీసుకోరు, వాళ్ళకంటే మోర్ క్వాలిఫైడ్ టీచర్స్ మీరంతా. మీరు డిగ్రీలు చేసి, బీఈడీలు చేసి, లక్షల మంది పోటీ పడుతున్న డిఎస్సి లాంటి పరీక్షలు చదివి దాంట్లో ఉత్తీర్ణులై ఇలా మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకంటే ఒక 10 టైమ్స్ 100 టైమ్స్ మీకు ఎక్కువ టాలెంట్ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా మీ పిల్లల్లాగా భావించి ప్రతి ఒక్కరి మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసి స్పెషల్ ఫోకస్ పెట్టి మంచి విద్యను అందించాలని చెప్పి మీ అందరికీ నేను టీచర్లకు, ఇక్కడ ఉన్న డిఈఓకు, ఎంఈఓకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా నేను కూడా ప్రతి స్కూల్ను నెలకొకసారా లేదంటే 15 రోజులకు ఒకసారి విజిట్ చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరైనా ఇగ్నోర్ చేసి అనవసరంగా ఫోకస్ పెట్టకపోతే మాత్రం నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా, దానికి కొంత పనిష్మెంట్ కూడా అయ్యాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఫోకస్ పెట్టండి అని చెప్పి నేను ఇక్కడ టీచర్లకు, డిఈఓకు ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. మనం ఖచ్చితంగా మనం ఏ డ్యూటీస్ అయితే చేస్తున్నామో ఆ డ్యూటీస్ నిబద్ధతతో చేయాలని చెప్పి మీ అందరికీ నేను వేడుకుంటున్నా. ఎందుకంటే ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుంది. ఆ తరగతి గదిలో నిర్మించే బాధ్యత కేవలం ఉపాధ్యాయులకు వస్తుంది. ఇలా దేశ భవిష్యత్తు, ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక బిల్డింగ్ కూలిపోతుంది, ఒక డాక్టర్ నిర్లక్ష్యం చేస్తే ఒక రోగి చనిపోతాడు. అదే ఒక టీచర్ కనుక తమ డ్యూటీస్ ఇగ్నోర్ చేస్తే ఇలా రాబోయే భవిష్యత్తు.
మాత్రం రిక్వైర్డ్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా రావడం జరిగింది. అదేవిధంగా నోట్బుక్స్ రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మహిళలకి పెద్దపీట వేస్తూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే తప్పనిసరిగా వాళ్ళపైన ఉన్న నమ్మకంతో గౌరవ సీఎం బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది.
T Gautami, 9th class. ఇక్కడ ఉన్నాము.
उनका नाम रोशन करना अच्छा पढ़।
Vaishnavi Pallavi, 8th class.
DO గారు.